అమ్మ అటు వారి, అటు వారి, అటు వారి. ఆ. ఆ, రా, ఫోటో దిగారి, ఫోటో దిగారి, టైం లేదు. ఆ.
మాట్లాడి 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 ఫస్ట్ మాట్లాడి.
ఆ, మాట్లాడు, చెప్పు.
మేము గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో వర్క్ చేసే వాళ్ళం సార్.
మెడికల్ కాలేజీలో
ఆ కాలేజీలో నంద్యాల గవర్నమెంట్ కాలేజీలో పెద్ద హాస్పిటల్లో వర్క్ చేసేటోళ్ళం.
కాలేజీలో
పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ కాలేజా?
ఇప్పుడు కాలేజీలో వేసినారు సార్, ఇక్కడ తీసేసింటే.
కాలేజీ పెద్ద ఆసుపత్రి రెండు కలిసి ఒకే కాంట్రాక్టర్ చేస్తున్నాడు సార్.
కాదు సార్, వీళ్ళు పెద్ద హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు పెద్ద హాస్పిటల్ నుంచి తీసేసి మెడికల్ కాలేజీలో వేసినారు. దాని గురించి మాట్లాడతారు, చెప్పండి విషయము.
ఇప్పుడు మాకు నాలుగు నెలల నుంచి శాలరీస్ రావటం లేదు సార్.
అది చెప్పండి. నేను
పన్నెండు పన్నెండు నెలల నుంచి మాకు పిఎఫ్ రావటం లేదు. మేము వచ్చేసి నలభై మంది, మేము లేబరు నలభై మంది ఉన్నాం సార్.
ఎంతమందికి రావడం లేదమ్మా?
మాకు పని ఎక్కువైపోయింది. మామూలుగా మూడు షిఫ్ట్లు ఉన్నా కానీ కనీసం తొమ్మిది మందితో పది మందితో వర్క్ చేపిస్తున్నారు. సకాలంలో జీతాలు రావు. సకాలంలో పిఎఫ్ పదహారు వేలు సార్. నాలుగు నెలలు అయింది సార్ జీతాలు రాక. నాలుగు నెలలు సార్ జీతాలు రాక. సెలవులు
మార్చి టెండర్ ఫోర్ కాంట్రాక్ట్ చేసింటారు, దానివల్ల అంతా వచ్చేస్తారు.
పన్నెండు వేలు
నేను రేపు హాస్పిటల్ ఏవో గారితో మాట్లాడించి
సార్. మీరు చర్య తీసుకోకపోతే ఇది ఇట్లనే కొనసాగుతారు సార్. మీరు
ఉండమ్మా. ఇప్పుడు నువ్వు సమస్య చెప్పినావు, నాలుగు నెలల జీతం లేదంటున్నారు, తర్వాత మీకు పని ఎక్కువ పని ఎక్కువ ఉంది, లేబర్ పెంచాలంటున్నారు.
అవును సార్, పని లేబర్ని పెంచాల
రేపు ప్రిన్సిపాల్ సార్తో తర్వాత డీన్ సార్తో మాట్లాడదామమ్మా. రేపు పొద్దునే మాట్లాడి మీకు ఆ విషయం చెప్పేస్తాం.
మాకు జీతాలు చూడండి సార్. పిఎఫ్ పిఎఫ్ సంవత్సరం అయింది సార్, పిఎఫ్ రాక సంవత్సరం అయింది సార్.
అది కాదు ఏం సార్, వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళ శాలరీ నుండి పది పది శాతము, కాంట్రాక్టర్ తన సొంత డబ్బుల నుండి పది శాతం కలిపి మనం థియేటర్ వాళ్ళకి కడతాం, మన వర్కర్లు పిఎఫ్ వర్కర్లు కడతాం చూడు, అదే సిస్టమే సార్. అది అది కూడా అది కూడా కనుక్కుంటామమ్మా, కాంట్రాక్టర్ పిలిపించి అన్ని కనుక్కుంటాము.
మీరు మాట్లాడండి, మాకు జీతాల గురించి కూడా మీరు మాట్లాడండి సార్.
ఓకే, రేపు రేపు కనుక్కున్నాక రేపు మీరు రండి.
ఇంకా సార్ మా లీడర్ సార్, మా లీడర్. అవును సార్, మా యూనియన్కి పెద్ద ఆయన ఇక్కడ అదే అక్క సార్. అంతా అంతా హరిజన పేటలోనే సార్. అవును సార్, అప్పుడు కూడా నువ్వు ఇచ్చిన ఉద్యోగాలంటే సార్ ఇవి. అప్పుడు కూడా నువ్వు ఇచ్చిన
కాదు, మేము చెప్పేది ఏం కాదు, మంచి పద్ధతి కాదు. మీకు రేపు పిలిపించి మాట్లాడతాం. అంటే మన వాళ్ళ
అక్క సార్.